హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to my channel. ఈరోజైతే 2 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకైనా ఎవరైనా ఈ మన రెసిపీని తినొచ్చు. దీన్ని టమాటాలతో చేసుకుంటారు, రసం అంటారు. చాలా బాగుంటుంది, అరుగుదలకి చాలా మంచిది. స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు.
చాలా
అదైతే ఎలా చేయాలో చూసేద్దాం రండి.
సులభంగా చేసుకోవచ్చు.
ఇదండి పండు టమాటాలు ఒక 4 తీసుకోవాలి. చాలా పండుగా ఉండాలండి, ఎందుకంటే మనకి రసంలో టమాటాలు పండుగా ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది. చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని అందులోనే రాళ్ళు ఉప్పు వేసుకొని ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని గ్యాస్ మీద పెట్టి ఉడికించుకోవాలి. టమాటాలని ఇలా కట్ చేసుకుంటే తొందరగా లోపల కూడా తొందరగా ఉడుకుతాయి. లేదంటే మనం ఫుల్ టమాటానైనా ఉడికించుకోవచ్చు, లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది, ముక్కలుగా అయినా కోసి ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికించుకుంటే మనకి టమాటాలు పిసుక్కోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాను. ఈలోపు అయితే మనం రసం కోసం మసాలా రెడీ చేసుకుందాము. ఒక పిడికెడు కందిపప్పు తీసుకున్నానండి. నేను పచ్చి మసాలా వేస్తాను, వేయించుకొని అయితే వేసుకోను. ఎప్పటికప్పుడు రెడీ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక పిడికెడు కందిపప్పు, 2 టీ స్పూన్ల జీలకర్ర వేసుకొని, జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ధనియాలు 1 టీ స్పూన్ చాలండి. మిరియాలు కూడా 2 టీ స్పూన్లు వేసుకోవాలి. మిరియాలు పిల్లలకి వేసుకునేటప్పుడు కొంచెం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే మిరియాలు కొంచెం ఘాటుగా ఉంటాయి కాబట్టి 1 టీ స్పూన్ వేసుకోండి. అదే పెద్దలు తినే పని అయితే 2 టీ స్పూన్లు వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ అయితే 1 తీసుకోవాలి. ఇలా ముక్కలు చేసుకొని అన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఉడికిపోయినాయి. బాగా తెల్లిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని చల్లార్చుకున్న తర్వాత ఇదండి ఇలా పైన పొక్కైనా ఒలిచేసుకొని బాగా చేతులతో మెత్తగా పిసికేసుకోవాలి. అప్పుడే మనకి దాంట్లో ఉండే జ్యూస్ అంతా దిగి బాగుంటుంది రసము. మీ ఇంట్లో చెట్టుకుంటే లేత కరివేపాకు తీసుకొని ముక్కలుగా చించి అందులోనే కలిపేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. పచ్చి కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడైతే మనం మసాలా రెడీ చేసుకున్నాం కదా, అది వేసుకొని మనం ఉప్పు పులుపు సరి చూసుకొని వాటర్ పోసుకోవాలి. మరీ పుల్లగా ఉంటే రసం తినలేమండి. కొంచెం ఉప్పు పులుపు మీ పులుపు తగ్గట్టుగా మీ టేస్ట్కి తగ్గట్టుగా వాటర్ పోసుకొని రెడీ చేసుకున్నాను. నాకైతే 2 పెద్ద గ్లాసుల నిండా వాటర్ పట్టాయి. గిన్నె నిండా అయితే రసమైనవి.
నాకు ఉప్పు కొంచెం తక్కువైంది, వేసుకున్నాను. మీరు కూడా టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే తిరగమాత కోసం ముందుగా ఇంగువ, కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకొని, పిల్లలు తినే పని అయితే ఒక ఎండుమిర్చి వేసుకోండి. కారం ఎక్కువ తినరు కాబట్టి ఒకటి సరిపోతుంది. నేనైతే 2 వేసుకున్నాను. ఇలాగా తిరగమాత పెట్టుకున్న తర్వాత రసం దానిలో తిరగమాతలో వేసేసుకొని ఇలా ఎండుమిర్చి బాగా నలిపేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి బాగా నలుపుకుంటే మంచి ఫ్లేవర్గా టేస్ట్గా ఉంటుంది. మనం ఏం కారం యూస్ చేయలేదు కాబట్టి ఆ 2 ఎండుమిర్చి సరిపోతాయి. అలాగే మిరియాల ఘాటు కూడా సరిపోతుంది. ఇప్పుడైతే ఇలా బాగా తెల్లనివ్వాలి. తెల్లితే రసం మంచి 2 రోజులైనా పాడవకుండా ఉంటుంది. ముందుగా కొత్తిమీర అయితే వేయకూడదు. రసం ఇప్పుడే తెరులుతుందనంగా మనం కొత్తిమీరని తరిగి వేయకుండా చేత్తో అట్లాగా చించి వేసుకుంటే నలిపినట్లుగా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకోండి రసంలోకి అయితే. టమాటా రసంలోకి మెయిన్ కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్న తర్వాత రసం బాగా తెల్లనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా బయటికి వెళ్లకుండా ఉంటుంది. మూత పెట్టుకున్న తర్వాత 10 నిమిషాల తర్వాత తీసి మీరు వడ్డించుకోవచ్చు. ఇప్పుడైతే రసం తెల్లిపోతున్నాయి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే తెల్లిపోయినాయి. మూత పెట్టేసి 10 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. చూడండి ఎంత బాగున్నాయో. రసంతోనే అన్నం మొత్తం తినేయవచ్చు. దీనిలోకి ఏమన్నా చిన్నపిల్లలకైతే రోజు రసం పెట్టడం వల్ల జీర్ణశక్తి బాగా ఉంటుంది. ఇలాగైతే మీరు ఎక్కువ చేసుకోకుండా ఒక టమాటా అయినా వేసి ఈ విధంగా కొలతలతో చేసుకోవచ్చు. అరుగుదలకి చాలా మంచిది. నచ్చితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన మీ చిన్నపిల్లలు ఉన్న ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.